ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి బయటికి పోయి సానుకూల శక్తి మన ఇంట్లో ఏర్పడాలంటే ఇంటిలో ఈ విధంగా చేసినట్లయితే మనకి సానుకూల శక్తి అనేది ఏర్పడుతుందండి. ప్రతిరోజు కూడా మనం నిత్య పూజ అనేది చేసుకోవాలి. అలానే ఇంట్లో ఈ విధంగా ప్రతి గురువారం రోజు కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించండి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేదే ఉండదండి. కామాక్షి అమ్మవారి దీపాన్ని ఎప్పుడూ కూడా తమలపాకుల మీద ఈ విధంగా చక్కగా వెలిగించాలండి. అంతేకాకుండా నైవేద్యాన్ని సమర్పించి చక్కగా ధూపం అనేది వేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ఒక ప్లేట్లో తమలపాకులను పెట్టి తమలపాకులకి పసుపు కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత కామాక్షి అమ్మవారి దీపాలు అనేది మనకి షాప్స్లో అవైలబుల్ ఉన్నాయండి. వాటిని తీసుకొని వచ్చి చక్కగా దీపం అనేది వెలిగించి వాటికి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టి రెండు వైపులా ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి పూలతో చక్కగా అందంగా అలంకరించుకోవాలండి. మనం ఒక ప్లేట్లో ఈ విధంగా కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకొని ఈ దీపాన్ని మన ఇంట్లో ప్రతి చోట ఈ ప్లేట్తో మనం తిరిగినట్లు అయితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అలానే ప్రతిరోజు కూడా మనం ఇంట్లో ఈ విధంగా పూజ చేసినట్లయితే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ప్రతిరోజు కూడా ఈ విధంగా చక్కగా మనము ధూప దీప నైవేద్యాలతో ఇంట్లో పూజించినట్లు అయితే మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు కానీ నరదిష్టి కానీ మొత్తం తొలగిపోతుందండి. మన ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా కూడా ఉంటుంది. మీలో ఎవరైనా నిత్య పూజ చేయకపోతే తప్పకుండా ఈ రోజు నుంచి అయినా చక్కగా నిత్య పూజ చేసుకోండి. మనకి మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటికి పోవాలంటే ఉప్పు నిమ్మకాయ అనేది చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకోసం వారంలో ఒక్కరోజు అంటే శుక్రవారం రోజు మన ఇంటి గడపకి రెండు వైపులా ఈ విధంగా రాళ్ళ ఉప్పుని అందులో ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది గడపకి రెండు వైపులా పెట్టినట్లు అయితే మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదండి. మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. అంతేకాదండి, ప్రతిరోజు కూడా మనం ఇంటిని శుభ్రం చేసే నీటిలో ఈ రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసినట్లు అయితే ఆ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. అలానే మనం ప్రతిరోజు నిత్య పూజ చేస్తూ ఉంటాం కదండి. మాకైతే కలసం ఆనవాయితీ ఉంది కాబట్టి మేము కలసం కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటామండి. కలసంలో కొబ్బరికాయకి మొలక వస్తే మనం ఎంతో సంతోషిస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా కలసంలో మొలక గనక వచ్చినట్లయితే ఆ ఇంట్లో అదృష్టం అనేది కలిసి వస్తుందని మనకి పండితులు తెలియచేస్తూ ఉన్నారు కదండి. మాకైతే కలసం ఆనవాయితీ ఉంది కాబట్టి మేము చక్కగా ఈ విధంగా కలస పూజ చేసుకుంటామండి. మీలో ఎంతమందికి కలసం ఆనవాయితీ ఉంది? మీకు కూడా కలసంలో ఈ విధంగా మొక్క వచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.